తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత జనం బాట కార్యక్రమంలో భాగంగా వరంగల్ జిల్లా నర్సంపేటలో పర్యటించారు. అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించి మాదన్నపేట చెరువు కట్టకు చేరుకొని శివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. చెరువు కట్ట పరిస్థితిని సమీక్షించి లోటుపాట్లను పరిశీలించారు. జన జాగృతి ఎప్పుడు ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యలను తెలుసుకొని పరిష్కారం కోసం పోరాడుతుందని తెలిపారు. నర్సంపేటలో లో లెవెల్ వంతెన నిర్మాణం అవసరమని ఆమె పేర్కొన్నారు.
జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఐదవ జిల్లా నిజ మన వరంగల్, హన్మకొండ జిల్లాలను కంబైన్డ్గా చేసి పెట్టుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా నర్సంపేట నియోజకవర్గంలో మేము మాదన్నపేట చెరువు, పెద్ద చెరువు, మంచి రెవెన్యూ, నర్సంపేట పట్టణంలో ఇంకా కూడా సాగు చేసేటటువంటి వందలాది ఎకరాలకు సంబంధించి పంట పొలాలకు నీళ్ళు ఇచ్చేటటువంటి చెరువు. పైగా మన నర్సంపేట పట్టణం నుంచి అటు నెల్లి కుదిరేనా రోడ్ ఎటు పోతుంది రోడ్, నల్లబెల్లి నల్లబెల్లి నల్లబెల్లికి పోయేటటువంటి రోడ్లో ఏదైతే లో లెవెల్లో వంతెన ఒకటి కట్టిండ్రో అది కూడా ఇప్పుడు ఇంట్లో మత్తడి దుంకిపోయేటటువంటి నీళ్ళతో ఓవర్ఫ్లో అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడ కంపల్సరీ కొంచెం హైట్ పెంచి ఆ లో లెవెల్ వంతెనను కొంచెం హైట్ పెంచి కట్టాలి. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నటువంటి మత్తడి మీద ఉన్న కాజ్వేని కూడా హైట్ పెంచి కట్టుకున్నట్టయితే ఇన్ని వందల ఎకరాలు సాగు చేసుకోవడానికి రోజు ఇక్కడ రైతులు వెళ్తూ ఉంటారు కాబట్టి వారికి సౌకర్యంగా ఉంటుందని చెప్పి స్థానికులందరూ కూడా చెప్తా ఉన్నారు. పైగా గమ్మత్తైన విషయం ఏంటంటే ఇప్పుడు మేము ఈడికి వచ్చినాం, ఇక్కడ అందరూ ఏమంటారు తాజా మాజీ ఎమ్మెల్యే గారు ఎవరు కూడా ఇక్కడ లేనట్టు, అందరు జూబ్లీహిల్స్ ఎన్నికలలో అక్కడ బిజీగా ఉన్నట్టు కనబడుతున్నారు. సో ఏ పార్టీలు ఎక్కడున్నా జాగృతి మాత్రం ప్రజల మధ్యలో ఉందనే విషయాన్ని మళ్ళొకసారి ప్రజలకు తెలియజేస్తూ ఈ కాజ్వే ఇంతకుముందు ఆ బ్రిడ్జ్, ఆ రోడ్డు అన్నీ కూడా శాంక్షన్ అయినట్టుగా చెప్తా ఉన్నారు. అది కూడా బీఆర్ఎస్ హయాంలోనే ఇదివరకే శాంక్షన్ అయింది. మరి ఎందుకు కట్టలేదు అనేటటువంటిది నర్సంపేట ప్రజలందరికీ కూడా బాగా తెలుసు, ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో ఒకరి మీద విమర్శ కాదు, కాకపోతే ఈ పనులు జరగవలసి ఉండే జరగలేదు. ఇది జరిగేటట్టుగా ప్రభుత్వం మీద మేము మాత్రం ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొస్తాం. తెలంగాణ జాగృతి నుండి ఈ మత్తడి హైట్ పెంచడానికి, అక్కడ లో లెవెల్ బ్రిడ్జ్ హైట్ పెంచడానికి కూడా ఫ్యూచర్లో కూడా నర్సంపేట నియోజకవర్గంలో కార్యాచరణ తీసుకుంటాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.
మీరు ఏమైనా కొత్త పార్టీ పెట్టే ఆలోచన ఉన్నారా మేడం? జాగ్రత్త.
బ్రిడ్జ్ కట్టినాక ఆలోచిద్దామన్న
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక కాంగ్రెస్.
అన్న ఒక్క మాట ఆలోచించండి. ఈ దేశంలో బీజేపీ ఆల్మోస్ట్ పదిహేను ఏళ్ళ నుంచి పరిపాలిస్తుంది. మనకు ఒక్క రూపాయి రాల తెలంగాణకి. సరే, తెలంగాణ తెచ్చుకున్నాం, పదేళ్ళు అయింది, బీఆర్ఎస్ పాలనలో కొంత బాగుపడ్డాం. కానీ ఇంకా చాలా సమస్యలు అట్లనే పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి రెండేళ్ళు అవుతుంది, అసలు ఏది కూడా ముందుకు సాగనటువంటి పరిస్థితి ఉన్నది. సో నేను అనేది ఏంటంటే ఎలక్షన్లు, ఓట్లు, సీట్లు, కొత్త పార్టీలు, పాత పార్టీలు అన్నీ చివరి సంవత్సరం చూసుకుందాం, ఎన్నికల సంవత్సరం. ఇప్పుడు మాత్రం ప్రజా సమస్యల మీద అందరం కలిసి మాట్లాడదాం. జాగృతి అదే పని చేస్తుంది, జనంలోకి వస్తుంది, జనం సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుంది, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతుంది, వాటిని పరిష్కరిస్తుంది. అడిగేటోడు లేకపోయేసరికి ఏమవుతుందంటే అధికారంలో ఉన్నోళ్ళు పనిచేస్తలేరు, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కూడా పనిచేస్తలేరు. సో మేము అడుగుతున్నాం, మరి ప్రజలు మా వైపు నిలబడతారని బలంగా విశ్వసిస్తున్నాం. Thank you.
మొన్న వర్షానికి దాని గురించి మీ.
అంటే ప్రధానంగా ఒకటండి, వర్షానికి వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్, కరీంనగర్, అసలు ఇక్కడక్కడ అని కాదు, మొంథా తుఫాన్తోని తెలంగాణలో అనేక జిల్లాలలో మేము తిరుగుతున్నటువంటి అన్ని జిల్లాలలో కూడా నష్టం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఒకటే ఒక రోజు మరి రివ్యూ చేసి పదివేలు పర్ ఎకరం ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. అది అన్యాయం. ఎందుకంటే ఆల్మోస్ట్ కోతకొచ్చినటువంటి వరి, ఆల్మోస్ట్ కోతకొచ్చినటువంటి అన్ని పంటలు కూడా ఇబ్బందులలో ఉన్నాయి. కాటన్ ప్రత్యేకించి తేమ బాగా పీల్చుకొని బాగా ఇబ్బంది ఉన్న పరిస్థితి ఉన్నది. సో ఇంకా కాటన్ కొంటలేదు సీసీఐ సరిగ్గా, తేమ శాతం మీద రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఒక్కటే ఒక్క ఎకరానికి ఏడు క్వింటలే కొంటామని ఒక కొత్త రిస్ట్రిక్షన్ తీసుకొచ్చారు. ఇవేం పట్టించుకోకుండా ముఖ్యమంత్రి గారు రోజు పొద్దున్న లేస్తే జూబ్లీ హిల్స్లో ఉంటున్నారు. ఇది అన్యాయం, దారుణం. ఎందుకంటే ఈ పత్తి ఇప్పుడు అమ్ముకుంటే దళారులకు రైతులు మరి వాళ్ళు ఈ మొత్తం సంవత్సరం కాలం పడ్డ కష్టం అంతా నష్టపోయినట్టే. ఇప్పటికి అదే జరుగుతుంది. రేపు పొద్దున ఇంకా కొంచెం డీటెయిల్గా చెప్తా దీని మీద ప్రెస్ కాన్ఫరెన్స్లో. బట్ అల్టిమేట్గా ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి ఇద్దరికీ కూడా రైతుల మీద కానీ, పంటల మీద కానీ, ప్రజా సమస్యల మీద కానీ పట్టిలేదు కాబట్టి తెలంగాణ జాగృతి జనం బాట పేరుతో ప్రజల్లోకి వచ్చింది, ప్రశ్నిస్తూ ఉన్నది. దీనివల్ల ప్రజలకు ఉపయోగ ఉపయోగం ఉంటుందని మేము బలంగా విశ్వసిస్తున్నాం. Thank you. జై తెలంగాణ.